అందరికీ నమస్కారం. జై హో బీసీ. నిన్న మంగళగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి లక్షలాది మంది సమక్షంలో జై హో బీసీ డిక్లరేషన్ ప్రకటన రాష్ట్రంలో వైసీపీకి ప్రకంపనలు స్టార్ట్ అయినాయి. డిక్లరేషన్ దాదాపు మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బలహీన వర్గాలపైన జరిగినటువంటి దాడులు, బలహీన వర్గాలపైన జరిగినటువంటి అఘాయిత్యాలు, బలహీన వర్గాల అణిచివేతకి అక్రమ కేసులు, హత్యలు, దాదాపు 300 మందిని అతి దారుణంగా కిరాతకంగా హత్యలు చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం పైన బీసీ విభాగం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 54 సాధికార కమిటీలు ఏర్పాటు చేసుకుని, అదేవిధంగా దాదాపు గ్రామ స్థాయి వరకు కూడా బీసీ విభాగాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళని చైతన్యం పరుస్తూ వాళ్ళకి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. దాదాపు ఈ 3 సంవత్సరాలుగా గ్రామ గ్రామాన అధ్యయనం చేసి ప్రతి ఒక్కరికి సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వెనుకబడతనం దాదాపు 140 పైగా ఉన్నటువంటి బీసీ కులాలని, ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని, ఎందుకంటే గతంలో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే బలహీన వర్గాలకి అంటూ గుర్తింపు ఉంది. ఆ రోజున స్థానిక సంస్థలో రిజర్వేషన్లు పెట్టినా, ఆనాడు పక్కా గృహ నిర్మాణం చేసిన, అనేక సంక్షేమ కార్యక్రమాలు గురుకుల పాఠశాలలు కానీ, కార్పొరేషన్లు కానీ, ఫెడరేషన్లు కానీ ఏర్పాటు చేయటం వల్ల అటు చట్టసభల్లో కూడా ప్రాధాన్యత వచ్చింది. స్థానిక సంస్థల్లో జడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, పంచాయతీ దగ్గర నుంచి జిల్లా పరిషత్ వరకు బలహీన వర్గాలకి అవకాశాలు వచ్చినాయి. కానీ ఈ ప్రభుత్వంలో రిజర్వేషన్లు తగ్గించేశారు. 34% ఆనాడు 24%తో ప్రారంభమైతే దాన్ని 34% వరకు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళగలిగితే, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 10% కోత విధించి దాదాపు 16,700 మందికి ఇవాళ రాజ్యాంగపరంగా కూర్చోవాల్సినటువంటి కూర్చోలు లేకుండా చేసినటువంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదే కాదు, ఇవాళ సబ్ప్లాన్ నిధులు దాదాపు 75,000 కోట్లు ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి నిధుల్ని దారి మళ్లించి అనేక స్కీమ్స్, ఆదరణ స్కీమ్ 90% సబ్సిడీ, 10% బెనిఫిషరీ కట్టుకుంటే 90% సబ్సిడీతో వాళ్ళు చేసుకున్నటువంటి వృత్తిలో లేటెస్ట్ టెక్నాలజీ వస్తున్నటువంటి పనిముట్లని వాళ్ళకి అందించాలని చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆదరణ స్కీమ్ని ఏర్పాటు చేస్తే వచ్చినటువంటి వస్తువులను కూడా వాళ్ళు కట్టుకున్నటువంటి కాంట్రిబ్యూషన్ డబ్బులు కూడా వెనక్కి ఇవ్వకుండా తుప్పు పట్టించి గోడౌన్స్లో పెట్టి ఎందుకు పనికి రాకుండా చేసినటువంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దాదాపు 300 మందిని అతి కిరాతకంగా దారుణంగా హత్యలు చేసి దానికి తోట చంద్రయ్య గారి దగ్గర నుంచి నందం సుబ్బయ్య గారు, ఒక చేనేత వర్గానికి చెందినటువంటి నందం సుబ్బయ్య ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అతి దారుణంగా హత్య చేశారు. తోట చంద్రయ్య తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉంటున్నాడని ఒక మండల స్థాయి నాయకుడిని నడి రోడ్డు మీద కోడిని పీక కోసినట్టు పీక కోసి జై జగన్ అనమంటే జై చంద్రబాబు అన్నాడని చెప్పి అతి కిరాతకంగా హత్య చేసినటువంటి వ్యక్తులు. ఇలా మొన్న రేపల్లెలో అమర్నాథ్ గౌడ్ అనే 15 సంవత్సరాల బిడ్డ అక్క నేడిపిస్తున్నారని చెప్పి మాట్లాడాడని చెప్పి ఇంట్లో చెప్పాడని చెప్పి తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తా ఉంటే రోడ్డు మీద ఆపేసి పక్కకి లాక్కెళ్ళి గడ్డిమావ చాటున తను చదువుకుంటున్నటువంటి పుస్తకాలతోనే నోట్లో కుక్కి చేతులు కాళ్ళు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టడం, ఇవన్నీ బలహీన వర్గాలు మర్చిపోలే. ఇలాంటి అనేక దారుణాలు, మా అందరి మీద అక్రమ కేసులు, తెలుగుదేశం పార్టీతో ఉన్నారు బీసీ నాయకత్వం అని చెప్పి నాయకత్వాన్ని అణిచేయాలని చెప్పి అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి అయ్యన్న పాత్రుడు గారు, యనమల రామకృష్ణ గారు, ఎంతోమంది సీనియర్ నాయకులు, రాష్ట్రానికి ఒక వెలుగునిచ్చినటువంటి నాయకులు, బలహీన వర్గాలుగా ఫైనాన్స్ మినిస్టర్గా, ఆర్ఎండ్బి మినిస్టర్గా అనేక గుర్తింపు ఉన్నటువంటి పదవుల అధిరోహించినటువంటి నాయకుల్ని జైలు పాలు చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నా మీద ఒక హత్య కేసు పెట్టి నన్ను కూడా జైల్లో పెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ చేసి ఇవాళ రాష్ట్రాన్ని నలుగురికి పంచిపెడితే జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓ పక్క, సుబ్బారెడ్డి గారు ఓ పక్క, విజయసాయిరెడ్డి ఓ పక్క, మిథున్ రెడ్డి ఓ పక్క, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఓ పక్క, వాళ్ళకి రాష్ట్రాన్ని అంతా కూడా పంచిచ్చి మంత్రులుగా ఉన్నటువంటి బీసీ మంత్రులు కూడా దిక్కులేనటువంటి పరిస్థితులు, ఏ శాఖలో వాళ్ళు పనిచేస్తా ఉన్నారో కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఇవాళ మంత్రులు ఉన్నారంటే ఇవాళ ఈ ప్రభుత్వంలో బలహీన వర్గాల్ని ఎలా అణిచేస్తా ఉందో ఒక్కసారి మనం అందరూ కూడా గమనించాలి. దానికోసమే ప్రజలకి, ఎందుకంటే ఒక బానిసలుగా చేయడానికి ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తానటువంటి సందర్భంలో మేమున్నాం అండగా అని చెప్పి దాదాపు 850 సమావేశాలు మండల స్థాయిలో ఏర్పాటు చేశాం. వాళ్ళకి వాస్తవ విషయాలు తెలియజేశాం. జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, గ్రామ గ్రామాన చర్చ పెట్టించి మీకు తోడుగా మేమున్నాం, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వెనుకబాటుతనం కావాల్సినటువంటి పోగొట్టడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు మీరు చెప్పండి, ఖచ్చితంగా దాన్ని అధ్యయనం చేసి దానికోసమే 54 సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం. వాళ్ళని అధ్యయన కమిటీలాగా గ్రామ గ్రామాన వెళ్ళి ఇవాళ, ఎందుకంటే స్వతంత్రం వచ్చినా ఇంకా యాచక వృత్తిలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు బీసీ వర్గాల్లో ఉన్నాయి. కనీసం పంచాయతీ కార్యాలయం గడప తొక్కనటువంటి సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి. వాళ్ళకి ఏం చేస్తే అటు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ఏ కార్యక్రమాలు చేస్తే వాళ్ళలో అభివృద్ధిలోకి వస్తారనేది మొత్తం కూడా అధ్యయనం చేశాం. అధ్యయనం చేసి రాష్ట్ర స్థాయిలో అనుభవం ఉన్నటువంటి సీనియర్ లీడర్స్తో కూర్చుని ఈ డిక్లరేషన్ తయారు చేస్తే ఆ డిక్లరేషన్ మీద సిగ్గు లేకుండా అసలు బీసీలుగా మీకు ఈ డిక్లరేషన్ చూస్తే సిగ్గు అనిపించట్లేదా? మీకెందుకు అనిపిస్తలే? బీసీలని ఒక బీసీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వేణుగోపాల్ గారు మోకాళ్ళ దండేసి సుబ్బారెడ్డి గారి పాదాల దగ్గర బీసీల యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మధైర్యాన్ని వాళ్ళ పాదాల దగ్గర పెట్టారు. మీకేం తెలుస్తుంది? పదవుల కోసం కక్కుర్తి పడే రకాలు మీరు. మీ డిపార్ట్మెంట్స్లో జోగి రమేష్ గారిని అడుగుతా ఉన్నా, మీరు మీ మీ డిపార్ట్మెంట్స్లో పేదలకు ఇళ్ళు కట్టే అవకాశం ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో మీరు ఎన్ని ఇళ్ళు కట్టించారు కనీసం మీకు తెలుసా? మీరు పనిచేస్తున్నటువంటి శాఖల్లో మీరు మాట్లాడాల్సినటువంటి విషయాలు మీకు తెలుసా? ఉత్తరాంధ్ర దగ్గర నుంచి ఇటు చిత్తూరు జిల్లా వరకు ఇవాళ అందరితో బీసీ నాయకులతో మాట్లాడిస్తూ ఉన్నారు. నిన్న సాయంత్రం ప్రకటన చేస్తే ఒకసారి దాన్ని అధ్యయనం చేసుకోండి. ఏం చేశారు, ఏం ప్రకటించారు, వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చేశారు, ఒకసారి మీరు అధ్యయనం చేసుకుని మాట్లాడండి. దీని మీద మాట్లాడతాను కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే, ఇంకెవరు దొరకరు. ఆయన చెప్తాడు 70% పదవులు బీసీలతో నింపామని చెప్పి. ఎక్కడా నింపారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు?
తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి దేవస్థాన చైర్మన్ ఎవరేశారు? తెలుగుదేశం టైంలో ఎవరున్నారు? ఇప్పుడు ఎవరున్నారు మీరు చెప్పగలరా? ఏ బీసీలు పనికిరారా? ఆ రోజున పుట్టా సుధాకర్ యాదవ్ గారిని, కాగిత వెంకట్రావు గారిని, ఇలాంటి బీసీల్ని టీటీడీ చైర్మన్గా పెడితే మీ సమయంలో మీ ఒక్క బీసీనన్నా మీరు చైర్మన్గా ఏర్పాటు చేశారా?